పద్మశాలి, మున్నూరు కాపు, ముదిరాజు, అదే రకంగా వడ్రంగి, వడ్డెర, మిమిత్ బోయ, మాలి, బారే, ఆరే అన్ని కులాలమంతా ఏకమై మేము అంబేద్కర్ చౌరస్తా వేదికగా ఈ యొక్క ప్రభుత్వాలను ఒకటే విషయాన్ని అడుగుతా ఉన్నాం. మేమెంతమంది ఉన్నామో మాకంత వాటా కావాలని అడుగుతా ఉన్నాం. విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో మేమెంతమంది ఉన్నామో మాకంత వాటా కావాలని మేము పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఇవాళ ఈ దేశంలో గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బీసీలు అన్ని రంగాలలో వెనుకబడి, అన్ని రంగాలలో దోపిడీకి గురై ఇవాళ వెనుకబడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పన్నులు కట్టే కాడ బీసీలు ఉంటారు, ఈ రాజ్యాన్ని నడిపే కాడ బీసీలు ఉంటారు. ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి మనిషి యొక్క మనుగడ కోసం పని.